హలో హాయ్ అండి, welcome back to my channel Parijyo vlogs. Chicken biryani చూడండి, స్వయంగా నేను చేశానని చెప్పను, నేను చేశాను, మా అమ్మ చేసింది. మొత్తం అంతా కూడా మనం ఏమైనా వంట చేస్తే మనకి ఎక్కువ తినబుద్ధి అవ్వదు కదా, అందుకని చెప్పేసి మా అమ్మకు కూడా రాదు. మా అమ్మకి చెప్తా ఉంటే నేను మా అమ్మకు కొంచెం చెప్తా ఉన్నాను, మా అమ్మ చేస్తూ ఉంది, నేను కొంచెం మధ్య మధ్యలో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాను. మ్యాక్సిమం అయితే ఫైనల్గా అయితే మా అమ్మాయి కంప్లీట్ చేసింది బిర్యానీ, చెప్తా ఉంటే చేస్తూ ఉంది. ఎందుకంటే నేను దాంట్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యానంటే ఎక్కువ తినలేను, కావాలని చెప్పేసి మరీ చేయించుకున్నాను. బయట బిర్యానీలు ఎక్కువగా తినకూడదు అని చెప్పేసి. ఫస్ట్ అయితే చికెన్ పీసులు అవన్నీ కూడా పెద్ద పీసులు కట్టించాను, మరీ చిన్నవి అయినా కానీ పీసులు అనేవి కట్ అయిపోతాయి అని చెప్పేసి. అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఇంకా కావాలి అంటే పెరుగు వేసుకున్నాను. నేనైతే పెరుగు యాడ్ చేసుకున్నాను అవైలబుల్గా ఉందని చెప్పేసి. ఒకవేళ మీ దగ్గర పెరుగు లేకపోతే అదే లెమన్ ఉంటుంది కదా, లెమన్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా కొంచెం మసాలా కూడా వేసి నేను చూడండి ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా కూడా వేసేసి మొత్తం కూడా మంచిగా కలుపుకొని మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఎంత బాగా నానితే అంత బాగుంటుంది టేస్ట్ అనేది అంతా కూడా.
ఇలా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ సూపర్గా ఉంటుంది. చికెన్ ఇలాగా బిర్యానీలోకే కాదు, చికెన్ ఫ్రై లాగా అంటే పీసులు పీసులు ఫ్రై చేసుకున్న దాంట్లో కొంచెం కార్న్ఫ్లవర్, ఇంకా శనగపిండి, కొంచెం బియ్యపిండి కలిపేసి మూడు కలిపేసి చక్కగా ఏ పీస్కి ఆ పీస్ ఫ్రై చేసినా చాలా బాగుంటుంది. అలా ఫ్రై చేసేటప్పుడు లోపల ఉడకదేమో, ఫస్ట్ ఉడకబెట్టాలేమో, తర్వాత అలా ఫ్రై చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అట్లా ఏముండదు. ఇలా పెద్ద పెద్ద పీసులు ఉన్నప్పుడు కొంచెం అక్కడక్కడ కొంచెం ఘాట్లు పెడితే, అంటే అక్కడక్కడ కొంచెం కట్ చేస్తే లోపలంతా కూడా ఆయిల్ వెళ్ళిపోయి చక్కగా మంచిగా ఫ్రై అవుద్ది. డీప్ ఫ్రై అయ్యి చక్కగా పీసులు మంచిగా ఏదైనా చారు లాంటిది ఏమైనా పెట్టుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. చికెన్లో కూడా 2 టైప్స్ ఉంటాయి, ఎంతమంది తెలుసు, నాకు కూడా ఈ మధ్యనే తెలుసు. కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు, చెప్పలేము కదా. అంటే మనం మ్యాక్సిమం లేడీస్ ఎవరు బయటకు వెళ్ళి తీసుకురాం కదా, చికెన్ గురించి తెలీదు, జస్ట్ తీసుకొస్తే మనం వండుతాము. ఇదైతే చిన్న బాయిలర్ చికెను, అంటే ఈ పీస్ అనేది కొంచెం మెత్తగా ఉంటుంది, ఈజీగా కుక్ అవుద్ది. అందుకని చెప్పేసి బిర్యానీ చేసేటప్పుడు ఇంకొంచెం చిదురు చిదురు అయిపోద్ది పీసు అదంతా అని చెప్పేసి నేను కొంచెం పెద్ద పీసులో కొట్టించుకున్నాను. పెద్ద బాయిలరు అంటే అది కొంచెం నాటుకోడి టైపు గట్టిగా ఉంటుంది, పీస్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, ఉడికించాల్సింది కొంచెం ఎక్కువగా కూడా ఉడికించాలి దాన్ని. కానీ టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుంది ఫ్రైకి అన్నిటికీ అని చెప్పేసి ఇదైతే తెప్పించేసాను. దీంట్లో అయితే ఆనియన్స్ అయితే ఫ్రై చేశాను, అందుకే బాండి అయితే అలా ఉంది. ఆనియన్స్ అయితే ఫ్రై చేసిన తర్వాత ఇంకా వెంటనే బిర్యానీ దినుసులు అవన్నీ వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగో ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, జీడిపప్పు ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. బిర్యానీకి మంచిగా స్మెల్ రావడానికి, ఇంకా మంచి రెసిపీ లాగా టేస్ట్గా ఉండడానికి మెయిన్ అయితే ఆనియన్స్, ఫ్రై ఆనియన్స్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఆనియన్స్ వల్ల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఏగిపోయాయి, చక్కగా మంచిగా ఫ్రై అయ్యి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అది కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోద్ది.
నెక్స్ట్ అయితే ఒక 2 టమాటాలు అయితే చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసి వేస్తున్నాను. ఒకవేళ మీరు వద్దు అనుకుంటే అది మీ ఇష్టం, ఆప్షనల్, అదేమీ వేయాలని ఏమీ లేదు రూలు. టేస్ట్ బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది అని చెప్పేసి గ్రేవీ కూడా వస్తుంది అని చెప్పేసి వేస్తున్నాను. పేస్ట్ చేసేసుకోవాలన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా మూడు కూడా పేస్ట్ చేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. మూడు అయితే మంచిగా ఫ్రై అయిపోయి ఇంకా పీసులు అయితే మ్యారినేట్ చేసి పెట్టిన లెగ్ పీసులు ఇవన్నీ కూడా వేస్తున్నాను. అవి కూడా అంత బాగా ఈజీగానే కుక్ అయిపోద్ది, టైం ఏం పట్టదు. దాంట్లో ఉన్న ఈ పెరుగు గ్రేవీ అదంతా ఉంటుంది కదా, కారం ఉప్పు అవన్నీ కూడా ఆ గ్రేవీ అంతా కూడా వేసేస్తున్నాను. వాటితో పాటే కుక్ అవుద్ది, పచ్చి స్మెల్ ఏమీ లేకోకుండా ఉంటుంది అని చెప్పేసి. బిర్యానీ అయితే చక్కగా పెద్ద పెద్ద పీసులతో మంచిగా అయితే కుక్ అయిపోతుంది. ఇలా చిన్న బాయిలర్ అయితే ఈజీగా కుక్ అవుద్ది. చికెన్ అనేది కూడా ఇంత పెద్ద పీసులు కదా కుక్ అవ్వేమో అని చెప్పేసి భయం అంటూ ఏమి ఉండదు, చక్కగా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. మంచిగా కుక్ అయిపోతున్నాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఫైనల్గా ఏమైద్దో ఏమో కానీ ఇంకా నెక్స్ట్ అయితే వేరే బాండీలో అయితే కొంచెం ఈ దినుసులు ఇవన్నీ కూడా మసాలా దినుసులు అన్నీ వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం గీ, దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇంకా మనం ఎక్స్ట్రా ఏమన్నా యాడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా కొబ్బరి ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుని దీంట్లో వేసేసుకున్నా బాగుంటుంది. మనం రైస్ కుక్ అయ్యేటప్పుడు చక్కగా వాటర్ అదంతా కూడా రైస్కి పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. ఇది ఏది కాదు అనుకుంటే జస్ట్ ఇలాగా వాటర్ వేసేసుకొని బియ్యం వేసేసుకుంటే సరిపోద్ది. ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసులు వాటర్ వేసుకున్నామంటే మనకి మంచిగా అయితే బియ్యం అనేది కుక్ అవుతాయి. మరి వాటర్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ వాటర్ అనేది తక్కువ వేసుకోకూడదు. ఒకవేళ వాటర్ తక్కువ వేసుకున్నాము అంటే రైస్ అనేది సరిగ్గా కుక్ అవ్వదు, ఎక్కువైనా కుక్ అవుద్ది, లేకపోతే తక్కువైనా కుక్ అవుద్ది. కాబట్టి వాటర్ అనేది ఎక్కువ వేసుకుంటే మనకు కావాల్సిన స్టేజ్లో మనం చక్కగా రైస్ అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా వాటర్ అంతా కూడా మరిగిపోతున్నాయి. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే చప్పగా ఉంటుంది. ఇంక ఈ చికెన్ పీసులు అన్నీ కూడా చూడండి ఎంత పెద్ద పీస్, పెద్ద పెద్ద పీసులు మొత్తం కూడా కుక్ అయిపోయి ఎంత చిన్న పీసులు అయ్యాయో. ఇంకా పీసులు అయితే మంచిగా కుక్ అయ్యాయి. దీంట్లో కొంచెం అయితే తగ్గినట్లు అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ కారము కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఉప్పు కారం అన్నీ కూడా వేసాను కదా, ఒకసారి ఇప్పుడు కరెక్ట్గా చూసుకుంటే సరిపోద్ది మనకి. మంచిగా కుక్ అయిన తర్వాత చక్కగా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే మొత్తం అంతా అయిపోయింది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇంక ఉప్పు కారం కొంచెం అట్లా పచ్చి స్మెల్ పోయేంత వరకు కొంచెం ఫ్రై చేస్తే సరిపోద్ది. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా అయితే ఏం అవసరం లేదు, ఉన్న గ్రేవీ అయితే సరిపోద్ది. ఒకవేళ మాడిపోతుంది అనుకున్నప్పుడు మనం పక్కన రైస్ అనేది ఉడికించుకుంటున్నాం కదా, ఆ వాటర్ అనేది కొంచెం దీంట్లో వేస్తే సరిపోద్ది. మ్యాక్సిమం అయితే వాటర్ కూడా యాడ్ చేయవసరం లేదు. ఇంకా లాస్ట్గా అయితే ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేయగానే మంచి కలర్ఫుల్గా చూడడానికి అయితే కళ్ళకైతే మంచి అట్రాక్ట్గా ఉంది. ఇక్కడ రైస్ కూడా కుక్ అవుతున్నాయి. రైస్ కూడా మరీ ఎక్కువగా కుక్ అవ్వకూడదు, మాదిరిగా కుక్ అయితే సరిపోద్ది. చూడండి లెగ్ పీసులు ఎంత బాగున్నాయో చూడడానికి. అన్నం చూసారా, ఆ మాదిరిగా కుక్ అవుతే చాలు. మనం మెతుకు పట్టుకుంటే మజ్జికి ఇరిగేటట్లు ఉండాలి, అలా కుక్ అవుతే చాలు, మరీ మెత్తగా అవసరం లేదు. అట్లా అని చెప్పేసి అసలు కుక్ అవ్వకుండా ఉన్నా కానీ
బిర్యానీ అనేది బియ్యం బియ్యంగా ఉంటుంది. అంటే అన్నం రైస్ పలుకులు అనేవి మనకి పండుగ తగులుతూ ఉంటాయి సరిగ్గా కుక్ అవ్వక. అందుకని చెప్పేసి ఆ విధంగా కుక్ అయితే చాలు. ఫైనల్గా అయితే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంకా బియ్యం రైస్ మొత్తం వేసేసుకున్నాం కదా, బియ్యం అంతా కూడా మంచిగా కుక్ అయ్యాయి. ఆ రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత నేను ఈ ఎడల్పు గిన్నె తీసుకున్నాను. అలా తీసుకోవడం వల్ల అయితే ఒక లేయర్తో అయితే సరిపోద్ది. ఒకవేళ కొంచెం పొడుగ్గా ఉంటే 2 లేయర్స్ అలా అయితే వేసుకోండి. నేనైతే రైస్ మొత్తం వేసేసి ఇంకా దానిపైన అయితే బయట కలర్స్ అనేవి ఏమీ యాడ్ చేయకోకుండా చక్కగా ఇంట్లో ఉన్నాయి కొంచెం పసుపు, ఇంకా ఆల్రెడీ నేను ఫ్రై చేశాను కదా ఆనియన్స్, ఫ్రై ఆనియన్స్ ఇవన్నీ కూడా పైన అయితే వేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో బిర్యానీ. చూడండి చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అదే రేంజ్లో ఉంది, తగ్గేదే లే అని చెప్పేసి చాలామంది అయితే బిర్యానీ చేయడానికి భయపడతారు, మనకు కుదిరిద్దో లేదో అంతా కూడా వేస్ట్ అయిపోతాయేమో అని చెప్పేసి. చక్కగా వంట రాని వాళ్ళు కూడా, బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో చూసి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. చక్కగా ఒకసారి ట్రై చేసి మీకు బాగుంది అనుకుంటే సెకండ్ టైం కూడా చేసుకోవచ్చు. ఇక మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఈ వీడియోని కూడా షేర్ చేయండి. ఈ విధంగా చేశారంటే మంచిగా చక్కగా పర్ఫెక్ట్గా అయితే కుదిరిద్ది. ఒకవేళ కింద అడుగంటుతుంది అనుకుంటే రైస్ వాటర్ ఉన్నాయి కదా, ఉడికించిన రైస్ వాటర్ అయితే కొంచెం యాడ్ చేసుకోండి. ఒకవేళ అన్నం కూడా పొలుగ్గా ఉంది అనుకుంటే ఆ రైస్ వాటర్ కొంచెం పైన కొంచెం వేసారంటే మంచిగా కుక్ అవుద్ది. చూడండి పీస్ కూడా ఎంత పెద్ద పీసో, మంచిగా ఒక పీస్ తింటే చాలు చక్కగా కడుపు నిండిపోద్ది. మంచిగా అయితే లాగి చేసాము చక్కగా. మీరు ఎప్పుడైనా ఇలాగ బిర్యానీ ఎప్పుడైనా చేసుకున్నారా? ఒకవేళ చేయకపోతే ఇట్లయితే ట్రై చేయండి, కంపల్సరీ చాలా బాగుంటుంది. చేసిన తర్వాత కూడా ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. ఇంట్లో ఏమైనా స్పెషల్ చేసుకున్నామంటే ఎప్పుడు అయిపోద్ది ఎప్పుడు తిందామా అన్నట్లు ఉంటాం కదా. ఇంక ఇలా బిర్యానీ చేసుకున్నప్పుడు ఎందుకు ఆగుతాం, ఇంకా వెంటనే అయితే దింపంగానే మంచిగా వేడివేడిగా అందరం అయితే మంచిగా లాగి చేసాం. దీంట్లో అయితే కాంబినేషన్గా ఇంకా ఆనియన్స్, లెమను, గోంగూర పచ్చడి చాలా బాగుంటుందని చెప్పేసి గోంగూర పచ్చడి కావాలని చెప్పేసి చేయించుకున్నాను. గోంగూర పచ్చడి ఇంకా చికెన్ కర్రీ కూడా కొంచెం చారువ టైప్ అలా పెట్టుకున్నాము, బాగుంటుంది అని చెప్పేసి. ఇన్ని ఉన్నప్పుడు ఏదైనా ఒకటి మిస్ అయినప్పుడు అబ్బాయి ఇది లేకపోయి ఇది ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి మ్యాక్సిమం అన్నీ కూడా కవర్ చేసేసాము. చక్కగా మంచిగా అయితే లాగిచ్చేసాము. మీరు ఎప్పుడైనా చేసుకోకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. బిర్యానీలోకి గోంగూర పచ్చడి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకవేళ మీరు ఎప్పుడైనా గోంగూర పచ్చడితో తినకపోతే తినండి. తిన్న వాళ్ళు కూడా మీకు ఎలా నచ్చిందా నచ్చలేదా, ఎలా ఉంది, మీకు ఇష్టమేనా కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. మొత్తానికి అయితే మంచి హెల్దీ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. బయట బిర్యానీ కొనాలి అంటే భయం వేస్తుంది, అందుకే హెల్దీగా చేసుకున్నాను. బయట ఫుడ్ గురించి న్యూస్లలో చూస్తూ ఉంటే బిర్యానీలలో పురుగులు వచ్చాయి అని చెప్పేసి వామ్మో అనిపిస్తుంది. దానికన్నా కానీ ఏ భయం లేకుండా మంచిగా మంచిగా హెల్దీగా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న బటన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.